హాయ్ అండి, ఈరోజు వీడియో mulakkadala pappu అన్నమాట. నేను ఈ స్టైల్లో ప్రిపేర్ చేస్తాను. ములక్కాడల్ని ముందుగా మునిగే వరకు వాటర్ వేసుకొని ఉడికించుకోవాలి. ఉడికిపోయిన తర్వాత ములక్కాడల్ని పక్కన పళ్ళెంలోకి తీసేసుకొని ఈ వాటర్ని కూడా సపరేట్ చేసుకోవాలి. ఈలోపు పప్పుకి మనం ఎలా ప్రిపేర్ చేసుకుంటామో అలా ప్రిపేర్ చేసుకోవాలి. అంటే కుక్కర్ తీసేసుకొని కందిపప్పు తీసుకొని శుభ్రంగా వాష్ చేసి పెట్టుకున్నాను. అందులోకి ములక్కాడల్ని ఉడికించిన వాటర్ వేసేసుకొని 4 టమాటాలు, కారంకి సరిపడా పచ్చిమిర్చి, కొత్తిమీర, పసుపు, కొద్దిగా ఆయిల్ వేసుకొని మూత పెట్టేసుకొని 4 విజిల్స్ రాణించుకోవాలి. పోపు కూడా రెడీ చేసేసుకోవాలి. ఇప్పుడు ఉడికిపోయిన తర్వాత కొద్దిగా చింతపండు, రుచికి సరిపడా ఉప్పు వేసుకొని మెత్తగా మెదిపేసుకోవాలి. మెదిపేసుకున్న తర్వాత ఉడికించి పెట్టుకున్న ములక్కాడలను వేసుకొని నెమ్మదిగా మొత్తం ఒకసారి మిక్స్ చేసేసుకోవాలి. ఇప్పుడు పోపు కోసం పాన్ పెట్టేసుకొని ఇందులోకి వెల్లుల్లి, ఆనియన్స్, కరివేపాకు, పోపు దినుసులు, ఎండుమిర్చి అన్ని వేగిపోయిన తర్వాత పప్పులోకి వేసేసుకొని కాసేపు ఉడికించుకోవాలి. ఉడికిపోయిన తర్వాత సర్వ్ చేసుకోవాలి. వేడి వేడి రైస్లోకి చాలా టేస్టీగా ఉంటుంది. సంగటిలో కూడా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. Thank you for watching.